నా ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేక అంశమును కొద్దిసేపు మీతో మాట్లాడతాను. జాగ్రత్తగా వినాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఏంటన్నట్లయితే, నేటి క్రైస్తవ సమాజంలో సేవకులైన వారు దారుణంగా తమను తాము హెచ్చించుకుంటున్నారు. ఎంతవరకు అంటే దేవుని స్థానము వరకు హెచ్చించుకుంటూ పేర్లు పెట్టుకుంటున్నారు, బిరుదులు పెట్టుకుంటున్నారు. ఏమిటి అన్నట్లయితే రెవరెండ్ అని అభిషేకం అని చేయించుకుంటున్నారు, రెవరెండ్ అని బిరుదు పెట్టుకుంటున్నారు. అసలు రెవరెండ్ అంటే అర్థం ఏంటి? అభిషిక్తుడు అంటే ఎవరు? అభిషిక్తుడంటే ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే అభిషిక్తుడు. ఆయన మాత్రమే అభిషిక్తుడు. క్రీస్తు అన్న శబ్దమునకు అభిషిక్తుడిని అర్థమని చాలాసార్లు బైబిల్లో మీరు చదివి ఉంటారు. రెవరెండ్ అంటే అర్థం ఏంటంటే, కీర్తనలు నూట పదకొండు తొమ్మిదిలో చూస్తే అక్కడ ఇంగ్లీష్ బైబిల్లో holy and reverend is his name అని రాసి ఉంటుంది. అంటే ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. ఆయన నామము, మీ నామము కాదు. దేవుని నామం మాత్రమే పరిశుద్ధమైనది, పూజింపదగినది. మనుషులందరూ ఎవరు? అందరూ పాపులని బైబిల్ చెప్తుంది. మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతుంటే ఆయన వచ్చి తన కృప చేత రక్షించాడు. ఆ కృప వల్ల రక్షణ పొందాం. అయితే సేవకుడు హెచ్చించుకున్న తప్పేంటంటారా? తప్పే. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడునని ప్రభు చెప్పాడు. ప్రభువైన యేసుక్రీస్తు కూడా తను తను తగ్గించుకుని ఆయన ఎంతవరకు అంటే ఆయన దేవునితో సమానముగా ఉండేట్టు విడిచిపెట్టకూడని భాగ్యం ఎంచుకొనలేదు. కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తను తగ్గించుకుని రిక్తునిగా చేసుకుని మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా తను తను తగ్గించుకున్నాడు. మనిషి కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకును వచ్చిన తగ్గించుకున్నాడు ప్రభు యేసుక్రీస్తు. అందుకే ఆయన హెచ్చింపబడి పరలోకముందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు ఆయన నామము నగునట్లు ఆయన నామమునకు పైనామము దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. ఉన్నత స్థితికి వెళ్ళాడు. మనం ఏం చేస్తున్నాం? దేవుడు మనల్ని హెచ్చించే వరకు ఉండలేక ఈ లోకంలోనే హెచ్చించుకొని రెవరెండ్లని, బిషప్లని, అనేక రకాల ఆర్చి బిషప్లని, కార్డినల్ బిషప్స్ అని రకరకాల బిరుదులు, పేర్లు ధరించుకుంటున్నాం.
క్రైస్తవ్యంలో అది లేదండి, నిజమైన క్రైస్తవంలో లేదు, క్రొత్త నిబంధనలు చెప్పడం లేదండి. ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు ఏ రీతిగా హెచ్చించుకున్నారు, నేడు కూడా క్రైస్తవ సేవకులు అదే విధంగా హెచ్చించుకుంటున్నారు. మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయం ఐదు నుంచి చూద్దామండి. మనుష్యులకు కనబడ నిమిత్తము తమ పనులని చేదురు, తమ రక్షరేకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేదురు. అంటే నేడు కూడా చాలా మంది స్పెషల్ డ్రెస్సులు వేస్తున్నారు, నిలువు టంగి వేస్తున్నారు, నడుముకు బ్లాక్ తాడు కడుతున్నారు, మెడలో స్పెషల్ సాలువ వేస్తున్నారు, ఈ రీతిగా డ్రెస్సింగ్ చేస్తున్నారండి. చెంగులు పెద్దవిగాను చేదురు, విందులలో అగ్రస్థానమును, సమాజ మందిరముల అగ్రపీఠములను, సంత వీధులలో వందనములు కోరుదురు, మనుషుల చేత బోధకులని పిలువబడుదురు. ఇప్పటి వారికంటే వారే బెటర్. ఎందుకంటే ఇప్పుడు బోధకులు కాదండి, రెవరెండ్లు, బిషప్లు, రకరకాల పేర్లు పెట్టేసుకుంటున్నారు. మీరైతే బోధకులని పిలువబడద్దు, ఒక్కడే మీకు బోధకుడు, మీరందరూ సహోదరులు. ఒక్కడే మీకు బోధకుడు, మీరందరూ సహోదరులు, we are all brothers. మరియు భూమి మీద ఎవరికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకముందున్నాడు. మరియు మీరు గురువులని పిలువబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను. తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని చెప్తున్నాడండి. రెవరెండ్ అంటే పూజార్హుడు. ఎవరు పూజార్హులు? దేవుడు మాత్రమే పూజింపదగిన వాడు. నేడు చాలా మంది తెలిసి పెట్టుకుంటున్నారో తెలియ పెట్టుకుంటున్నారో కానీ రెవరెండ్ అని అది చాలా తప్పు. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. Holy and reverend is his name, his name only reverend. ఈ సంగతి మనం గుర్తించాలని నేడు రెవరెండ్ అని పిలువబడిన వారు ఆ రెవరెండ్ బిరుదును తీసివేసుకుని తగ్గించుకుని, క్రీస్తు ఎలాగైతే ఈ లోకంలో తగ్గించుకుని బ్రతికారో అలా బ్రతకాలని క్రీస్తుకు మాదిరిగా ఆ మాదిరిని లోకంలో చూపించాలని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.